హాయ్ అండి, welcome back to my channel. కౌలు రైతులకైతే ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అనేది చెప్పిందండి. కౌలు రైతు కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున రిలీజ్ అవుతుంది కదండి. అదే రోజున కౌలు రైతులకు కూడా పదివేల రూపాయలు అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఈ పదివేల రూపాయలు జమ అవ్వాలంటే కౌలు రైతు కార్డు లేదా సిసిఆర్సి కార్డు అనేది అయితే రైతుల దగ్గర ఉండాలండి. ఈ కార్డు కోసం గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి విఆర్ఓ గారు లేదా అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర అయితే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్డు అప్లై చేసుకోవడానికి గాను రైతు యొక్క ఆధార్ కార్డు, భూమి యజమాని అంగీకారం పత్రం కూడా తీసుకుని వెళ్ళాలండి. అదేవిధంగా భూమి వివరాలు, ఫోటో, వన్ బి పాస్బుక్ కూడా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి అగ్రికల్చర్ అసిస్టెంట్ గారి లాగిన్లో అయితే దరఖాస్తు చేసుకోవాలండి. కార్డు వచ్చిన తరువాత మీరు భూమిలో వేసే పంటను ఈ క్రాప్లో అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. గత ప్రభుత్వంలో రెండున్నర ఎకరాలు పైన కౌలు చేసేవారికి అయితే ఈ పథకం అనేది వర్తించేదండి. ఇప్పుడు ఎకరం పైన కౌలు చేసే ప్రతి ఒక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. అదేవిధంగా కుటుంబానికి ఒక్కరు మాత్రమే ఎలిజిబుల్ అయి ఉంటారండి. అన్నదాత సుఖీభవ అమౌంట్ రిలీజ్ అయిన రోజే ఈ కౌలు రైతులకు కూడా రెండు విడతలకు సంబంధించిన ఐదు వేలు ప్లస్ ఐదు వేలు పదివేల రూపాయలు అనేది ఒకేసారి అయితే నేరుగా వారి ఖాతాల్లో జమ చేయబోతున్నారు. సిసిఆర్సి కార్డు లేని కౌలు రైతులు ఎవరైనా ఉంటే తొందరగా దరఖాస్తు చేసుకుని అక్టోబర్ పద్దెనిమిది లోపలైతే ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీకు కూడా అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.